ప్రవక్త గారి సతీమణుల్లో వివిధ శ్రేణులకు చెందిన స్త్రీలు ఉన్నారు. కొందరు నాయకుల కుమార్తెలు, కొందరు ధనవంతుల కుమార్తెలు ఉన్నారు. వాళ్ళు ఈ రకంగా పేదరికపు జీవితం గడపడానికి ఇష్టపడేవారు కాదు. అందుచేత వారికి హెచ్చరికగా దైవాదేశం వహీ అవతరించింది. కావాలంటే ఈ గౌరవాన్ని స్వీకరించవచ్చు, దైవదౌత్యాన్ని గృహాన్ని విడిచి పోదల్చుకున్నవారు వేరవవచ్చు అని ఆ వహీ స్పష్టం చేసింది. ప్రవక్త సతీమణుల్లో అలా వేరైపోయే దురదృష్టవంతురాలు ఎవరూ లేరు. అందరూ సంతోషంగా ఒప్పేసుకున్నారు. ప్రవక్తతో దాంపత్య జీవితానికే ప్రాధాన్యతను ఇచ్చారు. కానీ అందరికంటే ముందు తన సమ్మతిని హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారే తెలిపారు. దైవ ప్రవక్త నా జవాబును ఎవ్వరికీ వినిపించకండి అంటూ తాను ఈ నిర్ణయంలో ముందంజ వేసిన విషయం వెల్లడి కాకూడదని కోరారు. అందరూ ప్రవక్త గారితోనే కలిసి ఉండటం అన్నది జరిగింది.